Hello guys, welcome back to It's Gowthami Somu vlogs. ఈ మినీ వ్లాగ్ వచ్చేసి ఇంకా ఎస్టర్డే నైట్ షూట్ చేసిందనమాట. ఇంకా లాస్ట్ మంత్లో ఫస్ట్ నుండి షూట్ చేసినవి చాలా ఉన్నాయి పెండింగ్లో అప్లోడ్ చేయాల్సినవి. సో ఇంకా అవి సోము మొబైల్లో కొన్ని, నా మొబైల్లో ఓల్డ్ మొబైల్లో కొన్ని అలా ఉండిపోయాయి అనమాట. సో అవన్నీ గ్యాదర్ చేసి అండ్ అవన్నీ నీట్గా మళ్ళీ అప్లోడ్ చేద్దామనేసి ఎస్టర్డే నా ఫోన్లో షూట్ చేసింది అయితే ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఇంకా ఆఫీస్ నుండి రాగానే సోము ఇంకా అల్పోన్స్ మ్యాంగోస్ అనేసి వాళ్ళ ఆఫీస్లో ఒక అబ్బాయి తెచ్చిచ్చాడంట ముందు ఎప్పుడు అడిగింటే. సో అవే చూపిస్తున్నాడు. ఇంట్లో మ్యాంగోస్ చాలా ఉన్నాయి అండ్ అయినా కూడా తీసుకొని వచ్చాడనమాట. అండ్ తను ఇచ్చాడనేసి. సో అల్పోన్స్ మ్యాంగోస్ అవి. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా నాకు మొన్న లైక్ మా ఊరికి వెళ్ళినప్పుడు, మా ఊరికి ఇన్ the sense అదే మా మదర్ ఇల్లాస్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా సోము పెనుగొండకు తీసుకెళ్ళాడనమాట. అదేదో ఫోర్ట్ ఉంది అనేసి, మంచి ప్లేస్ అనేసి. అక్కడికి వెళ్తే ఎండకి ఎంత మొత్తం రెడ్గా ర్యాషెస్ వచ్చేసాయన్నమాట ఫేస్ మీదే. అందుకనేసి ఇంకా నేను సన్ స్క్రీన్ తీసుకోవాలి, యూజ్ చేయాలి అనేసి అనుకున్నాను. లాస్ట్ టైము మినిమలిస్ట్ వాడదాం అనుకున్నాను, బట్ నాకు ఎందుకు అది అంత నచ్చలేదనమాట. అందుకనేసి మళ్ళీ సోముకు చెప్తే తను సెర్చ్ చేసి మళ్ళీ నాకు ఇది ఆర్డర్ చేశాడనమాట. అండ్ అది చాలా ఎక్స్పెన్సివ్గా ఉందనమాట, ఎక్స్పెన్సివ్ ఉంది. బట్ మనకి స్కిన్కి కదా, మన ఫేస్కి కదా, మనము అలాంటి వాటిల్లో ఆలోచించకూడదు అనేసి నేనైతే ఓకే చెప్పి తీసుకోమన్నాను అనమాట. అండ్ ఇంకా దానికి శాంపుల్గా ఇంకోటి మాయిశ్చరైజర్ ఒకటి, షాంపూ కూడా ఇచ్చారు. అది యాక్చువల్గా ఆ సన్ స్క్రీను యూజ్ చేసినది వచ్చిందనమాట. స్విగ్గీలో ఆర్డర్ పెట్టింటే క్విక్గా వస్తుందనేసి, అందుకనేసి మళ్ళీ రిటర్న్ పెట్టేశాము. అండ్ మళ్ళీ రీఫండ్ చేసి ఇంకొకటి తెచ్చిస్తామనేసి చెప్పారనమాట. సో ఆ తర్వాత ఇంకా నేను ఇంకా అక్కడ చూసారా కాంటినెంటల్ కాఫీ పౌడర్ కూడా సోము ఎప్పుడు బాటిల్స్ పెట్టేవాడు అనమాట. సో ఈసారి అయితే షాషెట్స్ పెట్టాడనమాట. సో 100 గ్రామ్స్ షాషెట్స్ అవి. సో ఇంకా అవైతే ఒకటి తీసుకుంటే 100 గ్రామ్స్ 291 ఉందనమాట. అదే అలా బల్క్లో తీసుకుంటే కొద్దిగా మనకి 800కి అలా వస్తాయనేసి సోము అలా 8 ప్యాకెట్స్ 100 గ్రామ్స్ తీసుకున్నాడు అనమాట. అన్ని కలిపి 800 సంథింగ్ పడ్డాయి. కాస్ట్ బెటర్ అనిపించింది. సో అలా తీసుకున్నాము. బాటిల్స్ చాలా ఉన్నాయి ఇంట్లో, సో వాటిల్లో రీఫిల్ చేసుకోవచ్చు అనేసి. అండ్ ఇంక ఇవి వచ్చేసి shampoos and body lotion, shower gel and ఇంకా ఇవే అనమాట మేము డైలీ యూజ్ చేసేది. కేదర్కి అయితే సెబామెడ్ షాంపూ వాడేవాళ్ళం ఇంతకుముందు. ఇంక ఇప్పుడు అవినో యూజ్ చేస్తున్నాము, body gel and shower gel and shampoo అంతా. అండ్ ఇంక ఇది వచ్చేసి ఫేస్ వాష్ అనమాట. అండ్ ఇవన్నీ ఇప్పుడు నేను ఎందుకు చూపిస్తున్నానంటే, నేను ఒక 7-8 ఇయర్స్ నుండి Head and Shoulder cool menthol shampoo use చేస్తున్నాను అనమాట. బట్ నాకు ఎందుకో ఈ డెలివరీ అయినప్పటి నుండి అది వర్కౌట్ అవ్వట్లేదు అనిపిస్తుంది. అందుకనేసి సన్ సిల్క్ యూజ్ చేద్దాం అనేసి ఇంక ఈరోజు న్యూది సన్ సిల్క్ ఓపెన్ చేశాను అనమాట. ఎలాగో చూపిస్తున్నాను అనేసి అవన్నీ అక్కడ చూపించాను అనమాట. అండ్ ఇంకొకటి అక్కడ స్కైది షవర్ జెల్ ఉంది కదా, లైక్ పింక్ కలర్లో. సో అది వచ్చేసి టాటా వాళ్ళ ప్రోడక్ట్ అనమాట. నేను స్టార్ బజార్లో తెచ్చుకున్నాను. డెలివరీ అయినప్పటి నుండి అదే యూజ్ చేస్తున్నాను షవర్ జెల్. లిటరలీ చాలా అంటే చాలా బాగుందనమాట. ఎలాంటి ర్యాషెస్ వచ్చినా నెక్స్ట్ డేకి అంతా తగ్గిపోయేలాగా ఉంటుందన్నమాట. అంత బాగా వర్కౌట్ అయింది నాకు అది. డిన్నర్కి టమోటా రైస్ అయితే చేశాను అనమాట. For today guys, bye. Subscribe for more videos. Until then, take care.